హాయ్, నమస్తే, welcome to my channel Swapna Talks. ఈరోజు నేను మీతో ఒక మంచి టాపిక్ తోటి అయితే వచ్చేసాను. నాకు monitization కాకపోవడానికి కారణాలు, రీజన్స్ అండ్ అలాగే నేను చేసిన నెగ్లెక్ట్ ఏంటి అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. చెయ్యకూడని పనులు ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Yeah, hi, yes, నేను చేసిన mistakes అయితే మీరు చెయ్యొద్దు. అంటే కొత్తగా ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు చెయ్యకుండా ప్రికాషన్స్ తీసుకొని వాళ్ళు అన్ని రెగ్యులర్గా ఫాలో అవుతారని నేను చేసిన mistakes అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ముందుగా మనం ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాతకి యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలి అనుకుంటున్నాం. అలాంటప్పుడు మనం ఫస్ట్ తీసుకోవాల్సిన డెసిషన్ ఏంటి అని అంటే, ఫస్ట్ మీరు టాపిక్ అంటే మీరు ఏ కేటగిరీ చేయాలి అనుకుంటున్నారో ఫస్ట్ అది మైండ్లో ఫిక్స్ కాండి. అంటే లైక్ బ్యూటీ టిప్సే కావచ్చు, బ్యూటీకి సంబంధించింది అది చేయాలనుకుంటే అది, లేదంటే కుకింగ్కి సంబంధించింది అని అనుకుంటే కుకింగ్ ఛానల్ పెట్టేసుకోండి, లేదు వ్లాగ్స్ అని అనుకుంటే వ్లాగ్స్ చేయండి, లేదంటే షాపింగ్ వ్లాగ్స్, ఏదైనా ఒకటే కేటగిరీ పెట్టుకోవాలన్నమాట. లేదు అని అంటే ఎక్స్ప్లోరింగ్ వీడియోస్. ఓకే, ఈ విధంగా మీరు కేటగిరీ అనేది ఫస్ట్ చూస్ చేసుకోవాలి. సో అక్కడ నేనైతే ఫస్ట్ బిగ్ మిస్టేక్ చేశాను అనమాట. కొన్ని టైమ్స్ హెయిర్ స్టైల్స్ చేసేదాన్ని, లేదంటే హెయిర్ కేర్ టిప్స్ చేసేదాన్ని, బ్యూటీ టిప్స్ ఆఫ్ కొన్ని చేసేదాన్ని, లేదంటే వ్లాగ్స్, అట్లా మిక్స్డ్ కంటెంట్ అనేది నేను చేయడం వల్ల నా ఛానల్కి ఒక ఏమంటారు monitizationకి కాకుండా కారణమైందని నేను అనుకుంటున్నాను. ఇంకొక రీజన్ వచ్చేసి ఏంటి అని అంటే టైంకి అంటే మనం డైలీ అప్లోడ్ చేయాలన్నమాట వీడియోస్. మనం డైలీ అప్లోడ్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ లేదా మంత్లీ వన్స్ ఆ విధంగా చేయొద్దనమాట. రెగ్యులర్గా మనం ఎప్పుడైతే వీడియో అప్లోడ్ ఎక్కువ నేను అబ్జర్వ్ చేసినంత వరకు యూట్యూబ్లో 4 to 5, okay, అప్పుడు అందరు ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు వస్తూ ఉంటారు అండ్ అలాగే ఏమంటారు స్కూల్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఓకే, ఈ విధంగా వస్తున్నప్పుడు వాళ్ళు కరెక్ట్గా 5 to 6 o'clockకి వీడియోస్ ఓపెన్ చేయడం అంటే యూట్యూబ్ ఓపెన్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. సో మీరు 4 to 5 o'clockకి మీరు వీడియో డైలీ ఆ టైంలో అప్లోడ్ చేసినట్లయితే మీ వీడియో అనేది వ్యూస్లోకి చాలా బాగా వెళ్తుంది. ఇది సెకండ్ పాయింట్ నేను అబ్జర్వ్ చేశాను. సో మీరు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే మీరు రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి. డైలీ కాకపోయినా కానీ డే బై డే పెట్టండి, ఒకటే టైం మెయింటైన్ చేసుకోండి. అయితే నేను కోర్స్ అనేది ఒకటి తీసుకోవడం జరిగింది, ఒక 5000 కట్టి. బట్ వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే 11 to 12 o'clockకి పెట్టాలి అని చెప్పారు. బట్ నేను అది పెట్టడం స్టార్ట్ చేశాను, కానీ నాకైతే ఏమీ రిజల్ట్ అయితే తెలియలేదన్నమాట. అండ్ అలాగే నేను కోర్స్ నేర్చుకున్నప్పుడైతే వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే, ఏదైతే మనకి ట్రెండింగ్లో ఉంటుందో ఆ ట్రెండింగ్ విషయం గురించి మాట్లాడితే, ట్రెండింగ్ వీడియోస్ చేస్తే అది వ్యూస్ అనేవి చాలా బాగా వస్తాయి, మన వీడియో వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పారు. బట్ ఎస్, అది పాయింటే. అయితే నేను కొన్ని అంటే నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని కాబట్టి నాకు కుదరకపోయేది, నేను చేయలేదన్నమాట. అండ్ అలాగే ఇదొక మిస్టేక్ అయితే చేశాను నేను. ఓకే, కోర్స్లో చెప్పింది వాళ్ళు 12 to 11 అన్నారు, కానీ బట్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు 4 to 5, 5:30 ఆ లోపు మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తే డెఫినెట్గా వీడియోస్ వ్యూస్ ఎక్కువ వస్తాయి, మన వీడియో వైరల్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఈ 3 మీరు మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ నేను చెప్పినట్లుగా కంటెంట్ చూస్ చేసుకోండి అండ్ డైలీ అప్లోడ్ చేయాలి, ఒకటే టైమింగ్ అనేది పెట్టుకోండి. ఈ 3 మీరు చేసినట్లయితే మీకు monitization కావడానికి, వ్యూస్ ఎక్కువ రావడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఈ 3 మిస్టేక్స్ నేను చేయడం వలన నాకైతే monitization ఆగిపోయింది. ఇంకొకటి ఏం చెప్పాలి అంటే, నేను ఇప్పటివరకు చేసిన వీడియోస్ అన్నిటికీ కూడా ఒక 2000 వరకు వాచ్ అవర్స్ అయ్యింది. బట్ మీకు తెలిసింది ఏంటి, మీకు తెలుసు, అందరికీ తెలిసే ఉండొచ్చు, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ మనకి 1 ఇయర్ లోపు 365 డేస్ లోపు 4000 వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ కావాలి. 1000 వాచ్ అవర్స్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తారు. బట్ 4000 వాచ్ అవర్స్ కావడానికి చాలా టైం పడుతుందన్నమాట. సో ఆ 4000 వాచ్ అవర్స్లో నాకైతే 2000 చేయడానికి మాత్రమే వీలయ్యింది. బట్ 365 డేస్లో చేయలేకపోయాను కాబట్టి నాకేమవుతుంది అని అంటే ఇప్పుడు ఆ వాచ్ అవర్స్ అనేది కట్ అవుతా ఉందన్నమాట, అంటే తగ్గుతూ ఉంది. సో నేను ఎంత ట్రై చేసినా కానీ అది మాత్రం నాకైతే కాలేదు. సో అందుకోసమే నాకు monitization అనేది కావట్లేదు ఎంత బాగా వీడియోస్ చేసినా. ఇప్పుడు రెగ్యులర్గా అయితే వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. సో నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు అనేసి కొత్తగా యూట్యూబ్ అయితే ఎవరైతే స్టార్ట్ చేస్తారో ఈ మిస్టేక్స్ చెయ్యకుండా ఉండండి. 3 మైండ్లో పెట్టుకొని మీరు కనుక యూట్యూబ్ని రన్ చేసినట్లయితే డెఫినెట్గా మీకు వ్యూస్ వస్తాయి, monitization అవుతుంది, వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, మంచిగా monitization అవుతుంది అనమాట. ఈ 3 మిస్టేక్స్ చెయ్యకండి. నాకు తెలిసినవి మీకు చెప్పాను. అండ్ అలాగే ఇంకా నేను గమనించినవి, అబ్జర్వ్ చేసినవి, ఇంకా నాకు తెలిసినవి ఇంకా నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరింత మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి. సో that నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. అందుకే నా ఛానల్ అయితే monitization కాలేదు, వాచ్ అవర్స్ తగ్గుతుందన్నమాట. జూలై వస్తే మళ్ళీ ఇయర్ కూడా కంప్లీట్ అవుతుంది. బట్ నేను చేసిన ఈ నెగ్లెక్ట్స్ వల్ల నాకైతే monitization కావట్లేదు అండ్ వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు అనమాట. వ్యూస్ తగ్గిపోవడానికి కూడా కారణం అదే. ఎందుకంటే మనము ఒకటే టైంకి పెడితే మనకు వ్యూస్ అనేది వస్తాయి. మనం పెట్టకుండా ఏదో ఇష్టం వచ్చిన టైంకి మార్నింగ్ పెట్టడం, ఈవినింగ్ పెట్టడం, ఆ విధంగా టైమింగ్స్ చేంజ్ చేయడం వల్ల కూడా మనకి ఈ వ్యూస్ అనేది రారనమాట. సో ఆ మిస్టేక్సే నేను చేశాను. మీరు చేయకుండా ఉంటారని ముందు జాగ్రత్తగా మీకైతే చెప్తున్నాను. హోప్ మీకు అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ యూస్ఫుల్ అయితే షేర్ చేయండి వీడియోని. Okay, bye.